K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా అదోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వెన్నుపోటు దినం పోస్టర్ని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మరియు పార్టీ నాయకులు పోస్టర్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నాలుగవ తేదీ కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, రైతులు, యువత నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొవాలని పిలుపునిచ్చారు. ప్రజలు చంద్రబాబుకు పాలన ఇచ్చింది తమకు మేలు జరుగుతుందని, ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని గెలిపిస్తే ఈ ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రెడ్ బుక్ పాలన చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు మేలు చేయకుండా ముఖ్య నాయకులపై సోషల్ మీడియాపై కేసులు పెడుతూ పరిపాలన సాగిస్తున్నారని, అందువల్ల ఇప్పటి నుంచి పోరాటాలు చేయకపోతే చాలా అరాచకాలు జరుగుతాయని తెలిపారు. ఈ ప్రభుత్వం అమరావతికి మాత్రమే అభివృద్ధి కృషి చేస్తుంది, కానీ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందాలని ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని కొనియాడారు. ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా నాలుగో తేదీ పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొవాలని కోరారు.
అందరికి నమస్కారం. రేపు నాలుగో తారీఖున వన్ ఇయర్ పరిపాలన మీద వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం జరిగింది పార్టీ పరంగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చలేని పరిస్థితిలో వన్ ఇయర్ పరిపాలనలో మహానాడు ఏర్పాటు చేసి ఆ మహానాడు కూడా పేదలకు సంబంధించిన కార్యక్రమాలు ఏమి కూడా చెప్పలేని పరిస్థితి. అందుకే ఏదేదైతే అధికారంలోకి వచ్చేదానికి ఆ రోజు హామీలు ఇచ్చాడో ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అధికారంలో వచ్చే వరకు కూడా అన్ని రకాలుగా పేదలకి మభ్యపెట్టి సూపర్ సిక్స్ ఇస్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి చెప్పిన తర్వాత ఎలక్షన్లు అయిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు, ఏ విధంగా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పేసి మాట మార్చడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. ఆ విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెన్నుపోటు దినంగా ఈరోజు పార్టీ పరంగా చేయాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా జరగడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా కా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, విద్యార్థులు, మహిళలు, రైతులు, రైతు కూలీలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధంగా ఆ రోజుల్లో ఉన్న బడ్జెట్లోనే కరోనా వచ్చినా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చిన పరిస్థితి ఉంది. మరి ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు? ఏ విధంగా కూడా ఉన్న బడ్జెట్ని ఏం చేస్తున్నాడో తెలియదు.
లక్షన్నర కోట్లు ఇప్పటికే వన్ ఇయర్లోనే అప్పు చేసిన పరిస్థితి కూడా చెప్పబడతా ఉంది. చేశాడు, చేసేదేమో చెప్పబడేది కాదు కానీ చేశాడని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏ విధంగా కూడా ప్రజలంటే గౌరవం లేదు. ఎక్కడ చూసినా అరాచకాలు, అప్పులు, కేసులు, ఇవన్నీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. ఈ అరాచకాల కోసమే ఈ ప్రభుత్వం వచ్చిందా అంటే వైఎస్ఆర్ సిపినే టార్గెట్ గా చేసుకుని పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని రెడ్ బుక్ ఏదైతే రాజ్యాంగం నడుస్తా ఉందో ఈరోజు రాష్ట్రం అంతా చూస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీ పరంగా ఏ విధంగా దోచుకుంటా ఉన్నారో కూడా చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఏ విధంగా కూడా ప్రజలకి మంచి చేస్తామనే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు, చంద్రబాబు నాయుడుకి లేదు, ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు లేదని చెప్పేసి అదే మన మూడు కూటమిలోనే ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏ ఒక్క విషయాన్ని కూడా మాట్లాడలేకపోతా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా కూడా మౌనంగా ఉంటారే తప్ప ఏదో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తా ఉన్నా అంటే మౌనం వహిస్తా ఉన్న పరిస్థితి ఉంది. మళ్ళా జగ చంద్రబాబు నాయుడిని అసెంబ్లీలో చెప్తాడు, పదహైదేండ్లు ఈయన వెంటే ఉంటాను అని చెప్పేసి చెప్పే పరిస్థితి కూడా ఉంది. ఇది కాపులకు అవమానం ఇది. ఎందుకంటే ఒక కాపు కులస్తుకి సంబంధించిన ఒక పార్టీ ఏర్పాటు చేసి ఆ పార్టీ పరంగా కాపుల ఆశయాల్ని నెరవేరుస్తామని చెప్పేసి అనుకోని పరిస్థితిలో ఆయన చేతగానితనానికి కూటమిలో కలిసి ఆ కూటమి ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడ్డ ఈ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైనా మాట్లాడగలుగుతాడేమో. ఆ రోజేమో సూపర్ సిక్స్ విషయంలో ఇద్దరు ఫోటోలు వేసుకుని జరిగింది. చంద్రబాబు నాయుడు వేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ ఫోటో వేసినాడు, మోడీ గారు వద్దన్నారు. ఇవి ఇచ్చే హామీలు కాదు, సాధ్యమయ్యే పని కాదు ఇవి. ఇలాంటి పరిస్థితుల్లో నా ఫోటో వేయొద్దని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే గతంలోనే చంద్రబాబు నాయుడు చూసాం, రెండు వేల పద్నాలుగులోనే చంద్రబాబు నాయుడు చూసాం, రైతుల రుణమాఫీ అయితేనేమి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తా ఉన్న పరిస్థితిలో ఆ రోజు కూడా అధికారంలోకి రావాలనే ప్రయత్నంలో చేశాడు. ఆయన అనుకున్నట్లుగానే వచ్చాడు. ఎందుకంటే ప్రజల్ని నమ్మించే విషయంలో గనుడైన చంద్రబాబు నాయుడు ఆ విషయంలో మరోసారి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసినాడు, ప్రజలు నమ్మినారు, ఈరోజు అధికారాన్ని కట్టబెట్టినారు. అధికారాన్ని కట్టబెట్టిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు హామీలే మర్చిపోయినాడు. ఎంతసేపు ఉన్న అమరావతి డెవలప్మెంట్ చేయాలా, ఇంకా భూములకు రైతులతో తీసుకోవాలా. ఇప్పటికే దాదాపు ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నా కూడా మళ్ళీ ఇంకా నలభై నాలుగు